స్పోర్ట్స్ అథారిటీస్ ఆఫ్ తెలంగాణ వారి ఆదేశాల మేరకు చీఫ్ మినిస్టర్ కప్ రెండు వేల ఇరవై నాలుగు పురస్కరించుకొని జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో జాకారంలో నిర్వహించబడే క్రీడా పోటీలను ములుగు జిల్లా కలెక్టర్ దివాకర టి.ఎస్ ప్రారంభించారు.
ప్రతిజ్ఞ చేయుచున్నాము. జై హింద్.
దాదాపు నూట యాభై కిలోమీటర్ ఉంటుంది రావడానికి. మీరు చాలా పొద్దున్ననే చాలా అందరూ రావడం జరిగింది. ఈ పోటీని సక్సెస్ఫుల్గా చేయడానికి దాదాపు సిక్స్టీ మెంబర్స్ పీఈ టీచర్స్ని మనము మొబిలైజ్ చేయడం జరిగింది. అందరూ మీరు వచ్చారు. మీకు ఎటువంటి ఇబ్బంది కాకుండా అన్ని సౌకర్యాలు కల్పించి ఈ ఈ స్టేడియంని కూడా మనకి ఇచ్చిన ఈ ప్రిన్సిపల్ గారికి ఆ, అందరికీ నమస్కారం, thank you. మీకు ఎటువంటి ఇష్యూ లేకుండా జరపడానికి మేము ఇప్పుడే స్పోర్ట్స్ ఆఫీసర్కి చెప్తున్నాం. వాటర్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, మెడికల్ ఫెసిలిటీ కానీ, వాళ్ళకి ఫుడ్స్ కానీ, ఇది కానీ ఎక్కడ కూడా మీరు ఇష్యూ చేయొద్దు. కొంత ఎక్స్పెండిచర్ అయినా కూడా don't worry. సాధించిన ఆరోగ్యం లేకపోతే జీరో అయిపోతాం. అట్లాంటి దాంట్లో స్పోర్ట్స్ ఒక ముఖ్య భాగం ఉన్నది. స్పోర్ట్స్ అనేది ఒక సొంత ఎబిలిటీతోనే వస్తుంది. ఎవరు ఇప్పుడు వస్తుంది. అట్లాంటి చాలా మంది టాలెంటెడ్ పీపుల్ మీరు మండల స్థాయిలో గెలిచి ఇక్కడికి వచ్చారు. ఇంకా మీరు మంచిగా ఆడి ఇంకా పై స్థాయికి వెళ్ళి మీరు అవార్డ్స్ ని గెలవాలి, మీరు పది మందికి ఆదర్శప్రాయం అవ్వాలి అని కోరుకుంటున్నాము. ఎవరైతే విన్నర్స్ ఉన్నారో ఇండివిజువల్ అండ్ టీమ్ ఈవెంట్స్ అందరికీ ఒక స్పోర్ట్స్ కిట్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరపున మేము ఈరోజు ప్రకటిస్తున్నాము. మీరందరూ చాలా బాగా చేయండి. అండ్ అందరూ వెయిట్ చేసినందుకు కూడా చాలా ధన్యవాదాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.